జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భారీ వర్షం, జలమయమైన చాలా కాలనీలు, రోడ్లపై వరద నీరు పోటెత్తింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్న ప్రజలకు మాత్రం పరిష్కారం దొరకడం లేదు. డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉండడంతో, సరైన రోడ్డు మ్యాప్ లేకుండా డ్రైనేజీ వ్యవస్థ ఉండడంతో ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుస్తోంది. నాయకులకు కానీ అధికారులకు కానీ ఈ సమస్య కనిపించకపోవడం విడ్డూరంగా ఉందని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. నాయకులకు సంబంధించిన అధికారుల దృష్టికి ఎన్నిసార్లు ఈ సమస్యను తీసుకెళ్లినా నిర్లక్ష్యం చేస్తుండటం వల్లే ఇలాంటి సమస్యలు పునరావృతం అవుతున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమస్యను పరిష్కరించాల్సిన వారు మౌనంగా ఉండటం, పట్టించుకోకపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకొని వర్షపు నీరు వెళ్లేందుకు డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రజలు కోరుతున్నారు.
ఓ పాప అనుకున్నాను.
ఆ? ఓయ్ వా నాయనో, స్విమ్మింగ్ పూల్ మోరి కూడా ఏడున్నా కూడా తెలియదు ఇక.
స్విమ్మింగ్ పూల్
అమ్మో, కొట్టుకోపోతే పోతే.
అయితే అది మూడు ఎందుకు అవ్వదు?
ఆ?
మోరే కదా అది.
మోరే అలా అది లేదు, వాళ్ళు అది వేసుకుంటారుగా.
మనం ఎప్పుడైతే వెళ్ళిపోతుంది.
వచ్చింది. ఆ?
ఏమైనా ఇక్కడే అది.
ఓ ఊకనే. ఏ జోద.
ఆ గల్లీ నిండిపోయింది.
ఓ పొల్లు పొల్లు పోటు పోటు.
అదే మళ్ళా బుక్కలో పడగలరు వాడు
ఏ గెలు వెళ్తలేదు.
అలా పడతాడు కదా కంపల్సరీ.
ఆ?
అయితే మొత్తం.
దాంట్లో పట్టుకు పోవాలి, ఇళ్ళ గుంటలు పోయినా.